మీరు ప్రేమిస్తున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే మీరు ఎటువంటి మంత్రతంత్రాలు చదవాల్సిన అవసరం లేదు, మీరు ఎటువంటి పూజలు పునస్కారం చేయవలసిన అవసరం లేదు. వాళ్ళంతటా వాళ్ళే మీ దగ్గరకు వచ్చే పవర్ఫుల్ గల ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నమాట. ఈ యొక్క నెంబర్ అనేది మీరు చక్కగా మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద రాసుకుంటే చాలా ఆటోమేటిక్ ట్వంటీ వన్ డేస్ లో వాళ్ళు ఎక్కడైనా సరే మీతో మాట్లాడటం జరిగింది, మీ దగ్గరకు రావడం జరిగింది, లేదా మీరు కలిసి మెలిసి ఎంజాయ్ చేయడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఏంజల్ నెంబర్స్ అనేవి ఈరోజు మీకు నేను ఒక మూడు తెలియజేస్తాను. ఈ మూడింటి మీరు చక్కగా మీ లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకుంటే చాలు అనమాట. వాళ్ళు ఎవరైనా సరే మీ ఎవరు దీంట్లో లవ్ లేని సమస్యలు ఉంటాయి, మిమ్మల్ని ప్రేమించి మోసం చేసి మిమ్మల్ని బ్రేకప్ చేసి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళైనా సరే, లేకపోతే ప్రేమ అదే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చేసి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళైనా సరే, లేకపోతే థర్డ్ పార్టీ వల్ల బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, ఇటువంటి వాటి అన్నిటికి కూడా ఈ రోజు నేను చెప్పి ఒక చిన్న ఏంజల్ నెంబర్ని మూడిస్తాను. ఈ మూడింటిలో మీరు ఏది ఏది రాసుకున్నా సరే మీకు ఆటోమేటిక్ రిజల్ట్ అనేది సూపర్గా ఉండేది అనమాట. అయితే ఆ ఏంజల్ నెంబర్ ఏంది అనేది మీకు తెలియజేసే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఎంతో మంది మంచి మంచి వీడియోస్ అనేవి అందిస్తున్న జనానికి చక్కగా చేసుకుంటున్నారు, రిజల్ట్ కూడా పొందుతున్నారు. చాలా మంది నాకు మెసేజ్ కూడా పెడుతున్నారు, మంచిది, చక్కగా చేసుకోండి. కాకపోతే కొంతమంది కూడా మెసేజ్ పెడతాం జరగట్లేదని. కాకపోతే ఇక్కడ ఏంటంటే గుడికి వెళ్ళిన అందరికీ, గుడికి వెళ్ళి పూజించిన అందరికీ దేవుడు వరాలు ఇచ్చేసాడంటే ఇంకా ప్రపంచంలో ధనికుడు అంటే పేదవాళ్ళు అనే వాళ్ళు ఎవరు ఉండరు, అంతా ధనికులే ఉంటారు. అట్లనే ఆ లోటుపాట్లు అనేవి అందరికీ ఉంటాయి. కాకపోతే మళ్ళీ ఒకసారి జరగలేదని మనం బాధపడకూడదు, మళ్ళీ రెండోసారి చేసుకోవడం వల్ల దానికి మంచి రిజల్ట్ అనేది వచ్చింది. పదిసార్లు చేస్తే గానీ వాటిలో అంటే పది రాళ్ళు వేస్తే కానీ ఒక రాయి వెళ్ళి తగిలిదన్న సామెతకు చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుని ఒక్కరికి ఒక్కో రోజులో రెండు రోజులు జరుగుతున్న వాళ్ళు చెబుతున్నారు, హ్యాపీ, బాగా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఛానల్ పేరు Shakti Sadhana telugu ఛానల్, మనకు రెండో ఛానల్ అని చెప్పాను కదా, మంత్రసిద్ధి ఛానల్. ఈ రెండు ఛానల్ మనయమాట. కాకపోతే ఏంటంటే ఎంతో మంది నా వీడియోస్ వాళ్ళే పెట్టుకొని ఆ వీడియోస్ మీద వాళ్ళ నెంబర్లు ఇచ్చుకుంటున్నారని మామూలుగా జనం అంటే నాకు వాట్సాప్ ద్వారా చెబుతున్న గురువు గారు, మీ వీడియో మీ వాయిసే ఉంటుంది, మీ వీడియోస్ ఉండి చాలా మంది యూట్యూబర్స్ మీ వీడియోస్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళ నెంబర్లు ఇచ్చుకుంటున్నారు, మేము మీరే అనుకోండి వాళ్ళకి ఫోన్ చేస్తున్నాం చెబుతుంటే మీరు అన్నారు సరేనమ్మా. అట్లా అనుకున్నప్పుడు మీరు ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్ చూసుకోండి. మన ఛానల్ అయితే రెండు లక్షల పదివేల పదహారు వేల మంది ఉంటారు, పెద్ద ఛానల్ Shakti Sadhana telugu ఛానల్. రెండో ఛానల్ వచ్చేసి మంత్రసిద్ధి తెలుగు, దాంట్లో వచ్చేసి ఒక నలభై ఏడు వేల మంది ఉంటారు అని చెబుతున్నమాట. ఆ విధంగా మీరు కూడా నాతో మాట్లాడాలి చేయాలనుకుంటే ఎవరైనా సరే ముందు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆటోమేటిక్ తెలుస్తుంది కదా. నా రెండు ఛానల్ ఒకే నెంబర్ ఉండేది అనమాట. ఆ నెంబర్ అనేది కూడా నేను ఇస్తాను. మీకు ఏదైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ ద్వారా మీకు అన్ని రకాలుగా మంత్రతంత్ర యంత్రాలు అనేవి, బ్రాస్లెట్ అవి, స్టోన్లు అనేవి, కుబేర్ కార్డులు చాలా అందరికీ అందించడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన మన ఛానల్ ద్వారా వాళ్ళు తీసుకోవచ్చు అన్నమాట. ఆ నెంబర్ లేదని నేను చెబుతాను. మీరు లవ్కి సంబంధించినవి కాబట్టి వాళ్ళు భార్య భర్తలు కానీ లేకపోతే ప్రేమికులు కానీ ఎవరైనా సరే వాళ్ళు వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మనకి ఈ పార్ట్లో ఈ పార్ట్లో మీరు రెడ్ పెన్ తోటి రాయాలి ఆ నెంబర్, ఆ రెమ్మన్ ఆ నెంబర్ని రెడ్ పెన్ రెడ్ పెన్ తోటి ఈ పార్ట్లో రాయాలన్నమాట. ఈ విధంగా మీరు ప్రతిరోజు రాసే ముందు ఏమనుకోవాలంటే పాజిటివ్ పాజిటివ్ అంటే ఏంది, జరిగిపోయినట్టుగా అనుకోవాలన్నమాట. అంత పాజిటివ్ మంచి మనసుతో నేను ప్రేమించిన అమ్మాయి నాకు వశం అయిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలు సంతోషంగా ఉన్నాను. లేదా నేను ప్రేమించిన అమ్మాయికి నాకు పెళ్ళి అయిపోయింది, నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను అనుకోవటం. రెండోది, ఇంక మేము మధ్య మా భార్య భర్తల మధ్య ఎటువంటి గొడవలు లేవు, మేము చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం అనుకోవటం. ఈ విధంగా మేము మనసులో అనుకున్న తర్వాత అప్పుడు ఈ నెంబర్ రాసుకోండి. నెంబర్ వచ్చేసి నేను ఇక్కడ రాసి చూపిస్తాను చూడండి. నెంబర్ వచ్చేసి ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అన్నమాట. ఇది వచ్చేసి టూ ఫైవ్ టూ సిక్స్. ఇది వచ్చేసి left hand, left left hand మీద రాయాలి, రైట్ హ్యాండ్ మీద రాసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా చూస్తారనుకుంటే ఇక్కడ మామూలు భుజం మీద అయినా రాసుకోవచ్చు, లేడీస్ అనుకో భుజం పైన అయినా రాసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు కనపడకూడదని. లేదనుకుంటే కింద రాయ రెడ్ పెన్ రెడ్ పెన్ తీసుకొని చిన్న అక్షరాలైనా రాసుకోవచ్చు అన్నమాట. రోజు అట్లా ట్వంటీ వన్ డేస్ రాయాలి. ట్వంటీ వన్ డేస్ ఇరవై ఒక్క రోజు కంటిన్యూగా రాయాలి. రాసే ముందుగా మీ మనసులో కోరిక చెప్పుకొని రాసుకోవాలి. టూ ఫైవ్ టూ సిక్స్ ఇది ఒకటి వచ్చేసి ఇది ఒక ఏంజల్ నెంబర్ అనమాట. తర్వాత రెండో నెంబర్ వచ్చేసి five seven four two seven nine seven ఇది ఒక నెంబర్ అన్నమాట. ఇది కూడా సేమ్ అదే ట్వంటీ వన్ డేస్ చక్కగా రెడ్ పెన్ తోటి. ఇది ఒక లవ్ లవ్ సంబంధించింది అనమాట. మీరు ఏమనుకోవద్దు, మీరు ఎటువంటి తంత్రం మంత్రం మీరు ఏ ప్రదేశంలో ఉన్నా సరే ఎట్లా ఉన్నా సరే చక్కగా రాసుకోవచ్చు అన్నమాట. ఉదయం రాసుకుంటారు, మళ్ళీ సాయంకాలం మీరు ఎదురు స్నానం చేస్తారు కాబట్టి అప్పుడు మళ్ళీ పోయింది కాబట్టి మళ్ళీ స్నానం చేసిన తర్వాత మళ్ళీ చక్కగా రాసుకునే ముందు మరొకసారి అనుకుని రాసుకోండి. ఆ విధంగా రాయనమాట. ఇది వచ్చేసి రెండోది అనమాట. మూడోది వచ్చేసి zero zero five three triple one ఇది మాట. ఈ మూడిట్లో మీరు ఏ నెంబర్ అయినా తీసుకోండి, ఏ నెంబర్ అయినా తీసుకోండి, చక్కగా మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద రెడ్ పెన్ తోటి రాసుకోండి. రాసుకున్నట్టయితే మీకు రిజల్ట్ రిజల్ట్ సూపర్గా ఉండేది. అయితే రాసుకునే ముందు కోరిక అనేది కంపల్సరీ అనుకోవాలి. అనుకోని మీరు రాసుకున్నట్లయితే మీకు ఎటువంటి రిమార్క్ లేకుండా వాళ్ళంతటి వాళ్ళే మీ దగ్గరికి వస్తారు, లేదా వాళ్ళంతటి వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు, వాళ్ళంతటి వాళ్ళు మిమ్మల్ని కలవటం సంథింగ్ ఏదో ఒకటి జరిగింది మరి మీకు పక్కా రిజల్ట్ అనేది వచ్చింది, ఎటువంటి డౌటే లేదు అనమాట. ఒకవేళ ఇది కూడా దీంతో పాటు మీరు ప్రతిరోజు నైట్ పూట, ప్రతిరోజు మొన్న చెప్పా, ప్రతిరోజు నైట్ పూట పదకొండు గంటల పదకొండు నిమిషాలు ఈ ఒక్క నిమిషంలోనే ఆ ఒక్క కోరిక ఏ కోరిక అయితే ఉందో ప్రతిరోజు ఒక మీరు కరెక్ట్గా ఇదైతే నెల రోజులు చేయాలి, ఇదైతే నెల రోజులు నెల రోజులు చేయాలి. ఇదైతే కరెక్ట్గా ఒక్క నిమిషంలో మేలుకొని ఉండి మీరు మీ మనసులో కోరిక ఏ కోరిక అయితే ఉందో ఆ ఒక్క నిమిషంలో ఆ కోరిక మొత్తాన్ని మనసులో అనుకుంటా ఉండాలి. నేను ప్రేమించిన అమ్మాయి నా దాసోహం అయిపోయింది, నేను లేకుండా ఉండలేకపోతుంది అంటే పిచ్చి ప్రేమ, ఈ విధంగా అనుకుంటా అనుకుంటా ఉన్నట్టు ఆటోమేటిక్గా కోరిక అనేది తన్నుకుంటూ మీ దగ్గరకు వచ్చింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్గా Angel numbers మాట ఇవన్నీ. అయితే ఎవరైనా కొత్త వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.